హాయ్ అండి, Shobha's Worldకు స్వాగతము. సంక్రాంతి పండుగ మా ఊర్లో ఎలా జరుపుకున్నాము మేము చూపిస్తున్నాను చూడండి. భోగి రోజు అండి, రొట్టెలు వంకాయ కూర అండి. అక్కడ మా వాళ్ళు చేస్తున్నారు, మా వదిన, ఆ వదిన కూతురు, వీళ్ళు ఈమె ఒక వదిన. చూడండి రొట్టెలు చేస్తున్నారు పనామ జొన్న రొట్టెలు అండి. ఒక 50 మందికి మేము చేస్తున్నాము. మొత్తం మేమంతా గ్యాదర్ అయినాము, మా రిలేటివ్స్ అంతా. చూడండి అక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది, అక్కడ రూమ్స్ ఉన్నాయి వెనక సైడు. ఇదంతా గార్డెన్ అండి మాది. ఆ అమ్మాయి ఇంకొక తమ్ముని కూతురు, అలా మా రిలేటివ్స్ అందరూ. ఈ అమ్మాయి మా అన్న కూతురు, అలా అందరూ 50 మెంబర్స్కి వంకాయ కూర రొట్టెలు అండి. ఒక 50 రొట్టెలు చేసాము భోగి రోజు. చూడండి తోట, ఒక రూమ్స్ ఉన్నాయి చూడండి. ఇదంతా కిచెన్ అండి, అక్కడే కిచెన్ కూడా కట్టించాము. కిచెను బయట మనకు చల్లగాలికని అక్కడ పొయ్యి పెట్టాము. లోపల కిచెన్ అన్నీ లోపలనే ఉంటుంది అన్నీ. అక్కడంతా కూర్చోవడానికి అండి, ఫుడ్ తినడానికి అక్కడ రూమ్స్ పక్కన. చూడండి తోటలో ఫ్రూట్స్, మామిడి చెట్లు, సీతాఫలం చెట్లు, అలా చూడండి ఉయ్యాలలు చాలా బాగుంటుందండి. మేము పండుగ రోజు అక్కడ సెలబ్రేట్ చేసుకున్నాము 3 రోజులు. నెక్స్ట్ ఇక్కడ టిఫిన్ అండి. ఇవన్నీ రూమ్స్ అండి. ఇక్కడంతా రూమ్స్ ఉంటాయి, ఇక్కడ మనము స్టే చేయడానికి. ఇవన్నీ రూమ్స్ దగ్గర.
ఇక్కడండి వంకాయ కూర చేసాం చూడండి. వంకాయ కూర మార్నింగు భోగి రోజు 9 o'clockకి వంకాయ కూర రొట్టెలండి తింటున్నారు మా వాళ్ళు, మా అన్న, మా ఫాదర్ అండి అక్కడ. ఇక్కడ ఇంకొక అన్నయ్య, ఇక మా తమ్ముడు, మా అన్న కూతురు, అలా అందరండి. ఇక్కడ మా అన్న కూతురు, ఇక్కడ అందరం అండి టిఫిన్ చేస్తున్నాము. అంత అన్నదమ్ముళ్ళ కూతుర్లు, వదిన గారు అండి, మా మరదళ్ళు అందరం అండి మేము ఫ్యామిలీ. ఇక్కడ చూడండి మా వదిన అక్కడ కూర్చుంది, ఆరెంజ్ కలరు, ఆమె చెల్లెలు. ఇక్కడ ఇంకొక మా అన్న కూతురు, మా అన్న భార్య, వీళ్ళంతా అండి. చూడండి తోట, చూడండి తోటల్లో స్విమ్మింగ్ పూల్ పక్కనండి ఫ్లవర్స్ అన్నీ ఉంటాయి. బంతిపూలు చూడండి ఇక్కడ, ఆయుర్వేదిక చెట్లు, ఫ్రూట్స్, అరటి చెట్లు అన్నీ ఉంటాయి. చూడండి చుట్టూ ఆయుర్వేదం చెట్లు, ఇవన్నీ ఆయుర్వేదం అండి. ఒక్కొక్క నక్షత్రానికి తగ్గట్లు చెట్లు అండి రౌండ్గా. చూడండి అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. ఇక్కడ గోబీ అండి, మేము ఈవినింగ్ స్నాక్స్ కోసం గోబీ రెడీ చేస్తున్నాము. చూడండి వంకాయ రొట్టె అందరు తింటున్నాము మేము. స్వీట్స్ అండి. ఇది అండి వంకాయ కూర. మధ్యాహ్నము కిచడి అండి, కిచడి చేస్తారు ఇక్కడ. కిచడి అన్నము, మనము పచ్చళ్ళు అండి, పచ్చిమిరపకాయ పచ్చడి, చింతపండు ఎండుమిర్చి పల్లీలు వేసి అది ఒకటి అండి. 2 రకాల పచ్చళ్ళు అండి మధ్యాహ్నాన్ని భోజనానికి. చూడండి మధ్యాహ్నం భోజనము ఇవన్నీ. పులగం అండి, పులగము అంటారు, కిచడి అంటారు. కొంచెం మిగిలినాయండి. ఇది పచ్చళ్ళు అండి. అది చింతపండు ఎర్ర చట్నీ, వంకాయ ఇది పచ్చిమిర్చి చట్నీ. ఇవి సాయంత్రానికి గోబీ అండి. ఆమె సాయంత్రం ప్రిపరేషన్ చేస్తుంది, గోబీ చేస్తుంది చూడండి ఈవినింగ్ స్నాక్స్కు.
మా వదిన గారు ఈవినింగ్ స్నాక్స్ కోసము గోబీ ప్రిపేర్ చేస్తున్నారు. అలా ఇంకొక వదిన, వీళ్ళందరండి కొంచెం హెల్ప్ చేస్తున్నారండి. వాళ్ళు అన్నీ చేయలేరు కదా, 50 మందికి ఇద్దరు కొంచెం హెల్ప్ చేస్తున్నారు. రండి మా అన్నగారి అల్లుళ్ళు ఇక్కడ అందరూ అండి. మధ్యాహ్నం కూర్చున్నాం. నెక్స్ట్ డే అండి, మన పండుగ రోజు సంక్రాంతి రోజు మేము పూర్ణాలు రెడీ చేస్తున్నాము అందరము. ఇలా ఒకరు లడ్డూలు చేస్తున్నారు, ఒకరు పెడుతున్నారు. ఇలా ఇద్దరు లడ్డూలు ఇద్దరు పెట్టేస్తున్నారు. ఒక వదిన తట్టుతుంది, చాలా బాగా చేస్తుంది, ఈజీగా చేసేస్తుంది. 10 మందికైనా తట్టేస్తుంది పెన్నాలు పెట్టుకుంటే, ఫాస్ట్గా చేస్తుంది ఆమె. చూడండి ఇంకో వదిన కాలుస్తుంది, ఇంకొక తమ్ముని భార్య ఆమె కూడా తిరిగేస్తుంది. ఇలా అందరం అండి హెల్ప్ చేసాము. చూడండి ఆమె పని ఆమె. అందరం అండి తలా ఒక చేయి వేస్తే తొందరగా అవుతాయి కదా. కొంచెము మధ్యలో అప్పుడప్పుడు హెల్ప్ చేసాము. చూడండి హ్యాపీగా ఆరు బయట చేస్తున్నాము. కిచెన్ ఉందండి అక్కడ, అంతా బాగుండదు కదా ప్లేసు. ఆరు బయట ప్రశాంతంగా చల్లగాలికి బాగుంటుందని బయట పెట్టుకున్నారు వీళ్ళంతా, ఓపెన్ కిచెన్ లాగా. చూడండి ఆమె చేసేస్తుంది, ఫాస్ట్గా చేస్తుంది ఆమె. నలుగురు ఉండలు చేస్తుంటే ఆమె ఒక్కతే తట్టేస్తుంది, అంత ఫాస్ట్గా చేస్తుంది. ఒక అమ్మాయి అండి, మా తమ్ముని కూతురు, అమ్మాయి అక్కడ కూర్చుంది తింటుంది కదా. ఆమె కూతురు గ్రీన్ శారీ ఆమె కూతురు. ఇంకా మా వదిన అండి, మా అన్న వైఫ్ ఈమె, ఆమె డాక్టరు. చూడండి అందరము కలిసి హెల్ప్ చేస్తున్నాము. కొంచెము పండుగ కదా, 50 మందికి కొద్దిగా హెల్ప్ చేయాలి కదా, కొంచెము అందరము కొంచెం కొంచెము. ఇక్కడ ఇంకొక ఆమె అన్న భార్య, మా పెదనాన్న కోడలు.
మా పిన్ని, మా అమ్మ చెల్లెలు. అందరము చూడండి కొబ్బరి గసాలన్నీ ఈ అమ్మాయి అద్ది ఇస్తుంది వాళ్ళకు, ఆమెకు. ఈమండి మా అన్న కూతురు, ఇంకొక అన్న కూతురు, మా పెదనాన్న వాళ్ళ మన్మరాలు. అక్కడ కూర్చుంది కదా వైట్ కలరు ఆమె, ఇట్లా హాయ్ చెప్తుంది కదా ఆమె కూతురు ఆమె. మా పెదనాన్న కోడలు ఆమె. వీళ్ళిద్దరు మా పెదనాన్న కోడళ్ళు, పక్క పక్కన వాళ్ళు. ఈమెమో మా వదిన చెల్లెలు పైన కూర్చున్నామె చైర్లో. ఈమె ఆరెంజ్ కలర్ ఆమె మా అన్న వైఫ్, మా ఓన్ అన్న వైఫ్. వీళ్ళు మా పెదనాన్న కోడళ్ళు ముగ్గురు వాళ్ళు. ఇంకొక మా చిన్నాన్న కొడుకు వాళ్ళ కూతురు అల్లుడు కొత్తగా మ్యారేజ్ అయింది మొన్న నవంబర్లో. చూడండి అందరము పండుగ రోజు హ్యాపీగా నవ్వుకుంటూ చేసుకుంటున్నాము. ఆరు బయట మా అమ్మ ఇక్కడ, మా అమ్మ, మా అన్నయ్య, మా ఓన్ అన్నయ్య అక్కడ వస్తున్నాడు కదా డాక్టరు. మా అమ్మ ఇక్కడ, ఇక్కడ మా ఓన్ అన్నయ్య, ఇక్కడ మా పెద్దనాన్న కోడళ్ళు వీళ్ళు. ఇవన్నీ సర్దుతుంది పని ఆమె మొత్తము. ఇక్కడ మా అన్నయ్య, ఇక్కడ వాళ్ళ పిల్లలండి. కొత్తగా మ్యారేజ్ అయిన అమ్మాయి. ఇక్కడంతా చూడండి, అక్కడ రూమ్స్ ఉన్నాయి కదా, అక్కడంతా స్టేకు, ఇక్కడంతా తినడానికి ఈ ప్లేసు. స్విమ్మింగ్ పూల్ పక్కన ఇక్కడంతా కూర్చొని తింటారు, చల్లగా బాగుంటుంది. ఈ అబ్బాయి మా వదిన చెల్లెలు కొడుకు. ఇలా మేము అలా బయటకు వచ్చాము, కొంచెము పొలం చూద్దామని అలా బయటికి కందికాయలు, మొక్కజొన్నలు, పండు మిర్చి ఇవన్నీ వీటి కోసమని బయటికి వచ్చాము మేము పొలానికి. అలా చూడండి చెట్లు అవన్నీ చూడండి, సపోటాలు ఎంత బాగున్నాయో, ఫుల్ నిండా చెట్లు, చెట్టు నిండా ఉన్నాయి.
చూడండి అక్కడ చెట్లు, సపోటాలు అన్ని తోట, అది సపోటా తోట. ఇక్కడంతా సపోటా తోట అండి మొత్తము. అక్కడంతా కందికాయలు చూడండి. అక్కడ మిరప ఉంది చూడండి, ఎండు పండు మిర్చి చూడండి, పండు మిర్చి తోట. అయ్యండి పండు మిరపకాయలు ఉన్నాయి చూడండి, అక్కడక్కడ లోపల కనిపిస్తున్నాయి. పండు మిరపకాయ తోట చూడండి, తోట అంతా చూడండి. పండు తోట ఫ్రెష్గా ఇప్పుడే వస్తున్నాయి. నెక్స్ట్ మొక్కజొన్న చూడండి, మొక్కజొన్న పంట అదంతా. ఇదంతా మా తోట, మా పొలము చూడండి. పక్కనే ఫామ్ హౌస్ పక్కనే ఇదంతా పొలము చూడండి. మా పిన్ని అక్కడ. నెక్స్ట్ మధ్యాహ్నం భోజనము 1 గంట అయిందండి, భోజనం చేస్తున్నాము. ఆలుగడ్డ, పప్పు, బొప్పట్లు. అక్కడ అమ్మాయి ఇంకొక అన్న కూతురు, ఆరెంజ్ కలరు డ్రెస్ వేసుకునే అమ్మాయి. ఇక్కడ వీళ్ళిద్దరు తల్లి కూతుర్లు చూడండి. ఇక్కడ మా వదిన ఇంకొక ఆమె, మా పెదనాన్న కోడలు రెండో ఆమె. అక్కడ మా అమ్మ కూర్చుంది కదా, అక్కడ మా అమ్మ వెనక సైడు వైలెట్ కలర్ బ్లౌజ్ వేసుకునేవి. ఇక్కడ మా అన్న అల్లుడు, ఈమె మా పెదనాన్న కోడలు చిన్న ఆమె. వీళ్ళు మా అత్త మనవరాలు. ఇవి కొత్తగా పెళ్ళైన అమ్మాయి వాళ్ళ బంధువు, ఆ పెళ్ళి కొడుకు వాళ్ళ చెల్లెల అమ్మాయి, మా వదిన చెల్లెలు ఈమె మా ఓన్ వదిన చెల్లెలు.
అందరు అరేంజ్ చేస్తున్నారు మధ్యాహ్నానికి. చూడండి మా వదిన, మా ఓన్ వదిన, గ్రీను పర్పుల్ కలర్ వేసుకున్నామే, డాక్టర్ ఆమె. ఆమె కూడా వడ్డిస్తుంది. చూడండి వంకాయ కర్రీ చేసాము మధ్యాహ్నము. ఆలుగడ్డ, పప్పు, రసము, పులిహోర, ఒబ్బట్లు. ఇక్కడ మా వదిన చూడండి పర్పుల్ కలరు ఆమె పెడుతుంది. మా అన్న వైఫ్, ఓన్ అన్న వైఫ్. వీళ్ళంతా మా పెదనాన్న పిల్లలు, కోడళ్ళు. అక్కడ మా మామ, మా మేనత్త, మా నాన్న చెల్లెలు భర్త. అక్కడ మా పెదనాన్న చిన్న కొడుకు. అక్కడ వాళ్ళ అల్లుళ్ళు, అమ్మాయి భర్త అక్కడ. ఇక్కడ మా ఓన్ అన్న కూతురు, పర్పుల్ కలర్ అమ్మ వేసుకున్న అమ్మాయి. చూడండి పులిహోర రైసు 50 మెంబర్స్కు. చూడండి మధ్యాహ్నం బజ్జీలు, పొద్దున ఉగ్గాని బజ్జీ బ్రేక్ఫాస్ట్ చేసాము. మధ్యాహ్నము ఇది లంచ్. ఇక్కడ మా పెదనాన్న, మా చిన్నాన్న కొడుకు. చూడండి మధ్యాహ్నం అందరు లంచ్ చేస్తున్నారు. అంత అయిపోయిందండి. మేము ఉయ్యాల ఊగుతున్నాము అందరము, వదిన గారము నేను. ఇక్కడ ఇంకొక ఉయ్యాలండి, భార్య భర్తలండి, వీళ్ళిద్దరిని ఊపుతున్నారు. ఇక్కడ మా వదిన ఆమె, మా పెదనాన్న కోడలు, పెద్ద కోడలు. ఇక్కడ మా చిన్నాన్న వాళ్ళ కూతురు కొత్తగా పెళ్ళయింది అన్నాను కదా, వాళ్ళు వాళ్ళ అమ్మాయి, అమ్మాయి భర్త.
మా చిన్నాన్న మనవరాలు అల్లుడు, ఈమెమో మా మేనత్త మనవరాలు. ఇక్కడ ఊపే అమ్మాయి. ఇక్కడ తోట పక్కనండి, అక్కడ అంతా సీతాఫలము, లెమన్, నిమ్మకాయ చెట్లు అవన్నీ ఉన్నాయి. సైడ్ కోళ్ళు కూడా ఉన్నాయి. అక్కడ షెడ్ లాగా ఉంది కదా, అక్కడ కోళ్ళు ఉన్నాయి. ఒక్కొక్కరు అందరు భార్యాభర్తలు ఉయ్యాల ఊగుతున్నారు. ఇక్కడ నెక్స్ట్ మా పెదనాన్న మనవరాలు అల్లుడు, మా పెదనాన్న కోడలు, పెద్ద కోడలు వాళ్ళ కూతురు అల్లుడు. చూడండి అక్కడ అంతా కోళ్ళు ఉంటాయి అక్కడ షెడ్డులో. ఇలా అందరము తలా కొద్దిసేపు ఉయ్యాల ఊగాము. ఇక్కడ ఆమె ఊపుతుంది చూడండి మా వదిన. సాయంకాలము సంక్రాంతి రోజు. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ మళ్ళీ వీళ్ళు ఊగుతున్నారు. మా అత్త మనవరాలు, మా అన్న కూతురు రెండో అమ్మాయి.
ఇక్కడ పనామె బజ్జీలండి. మార్నింగు పండుగ రోజు, కనుమ రోజు ఇది స్పెషలు నాటు చికెను వడలండి. అందరం తింటున్నాము నాటుకోడి వడలు. ఇలా అందరు వన్ బై వన్. ఇక్కడ మా పిన్ని కూతురు. ఇలా అందరము తలా కొద్దిసేపు ఉయ్యాల ఊగాము. మళ్ళీ మరుసటి రోజు ఇది కనుమ రోజు. ఆ అమ్మాయి మా పిన్ని మనవరాలు, చిన్న అమ్మాయి. మా పిన్ని కూతురు. ఇక్కడ నేను. చూడండి కూర్చొని అక్కడ ఉయ్యాల కూర్చొని అక్కడ ఉయ్యాల ఊగుతున్నాను. ఇక్కడ మా పిన్ని, ఇక్కడ నేను. మా పెదనాన్న రెండో కోడలు అమ్మాయి కిందండి ఆమె.
నెక్స్ట్ సాయంత్రం అయిపోయిందండి. భోజనాలు అయ్యాక ఇక్కడ అంతా కొద్దిగా వీడియో తీసుకున్నాం అందరము, మేము ఫ్యామిలీ అంతా, మొత్తం రిలేటివ్స్ అందరము ఒక 50 మెంబర్స్. చూడండి అక్కడ ఉయ్యాల, ఇక్కడ పెద్ద ఉయ్యాల, అందరం అండి మా వాళ్ళంతా వచ్చిన వాళ్ళంతా. ఇక్కడ ఒక గ్రూప్ ఫోటో దిగాము. మధ్యాహ్నము లంచ్ అండి. కనుమ రోజు fish fry, mutton curry, chicken fry, నాటు చికెన్ పులుసు, ఇంకా రొట్టెలు, వడలు, బిర్యానీ అండి మధ్యాహ్నానికి. చూడండి మా వాళ్ళందరూ భోంచేస్తున్నారు, అల్లుళ్ళు, కూతుర్లు. చూడండి అల్లుళ్ళు, ఇద్దరు అల్లుళ్ళు అక్కడ, కూతుర్లు. ఇక్కడ మా అన్న కూతురు మెరూన్ కలర్ అమ్మాయి, మా అమ్మ అక్కడ. ఈ అమ్మాయి మా అన్న కూతురు. ఈ అమ్మాయి మెడిసిన్ చదువుతుంది. మా తమ్ముడు, మా పెదనాన్న చిన్న కొడుకు, ఈమె పెద్ద కోడలు, ఆమె చిన్న కోడలు అక్కడ డ్రెస్ వేసుకునే అమ్మాయి. హాయ్ చెప్తుంది మా వదిన, చిన్న కోడలు, మా పెదనాన్న కోడలు. చూడండి మధ్యాహ్నము గోంగూర చట్నీ, వడలు, ఇది గోంగూర చట్నీ, వడలు, చికెన్ ఫ్రై, మటన్ పులుసు, మటను, ఫిష్ ఫ్రై. ఇక్కడ చికెన్ పులుసు. మా అన్నయ్య, మా ఓన్ అన్నయ్య గ్రీన్ కలర్ షర్టు, మా నాన్న, మా ఫాదరు, మా రెండో పెదనాన్న కొడుకు, రెండో కొడుకు, వాళ్ళ కూతురు ఆ అమ్మాయి. ఏమో మా పిన్ని వాళ్ళ కూతురు అత్తయ్య, అక్కడ మా పిన్ని వాళ్ళ భర్త అక్కడ, వాళ్ళ కూతురు భర్త అక్కడ. ఈ అమ్మాయి పక్కింటి ఆమె, వాళ్ళ అల్లుడు. వీళ్ళు మా అత్త అల్లుళ్ళు, అల్లుడు మనవాళ్ళు. అక్కడ మా వదిన, ఇక్కడ మా పెద్ద వదిన కొడుకు.
అయిపోయిందండి మా హ్యాపీ సంక్రాంతి సంబరాలు మావి ఎంతో ఘనంగా చేసుకున్నాము. చూడండి, మధ్యాహ్నము white rice. Happy Sankranti, bye bye Sankranti. Thanks for watching.